Hi how are you? ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా అండి? మీకోసం మజ్జిగ చారు అప్పడాలండి. ఫస్ట్ మా అప్పడాలు వేయించుకుందాం. ఒక గిన్నె పెట్టి ఆయిల్ ఆయిల్ వేడాక మంచిగా అప్పడాన్ని ఇట్లా ఫోర్త్ స్పూన్లో పెట్టుకోండి, తీసుకోవడానికి ఈజీ ఉంటుంది లేడీస్కి మంచిగా. నాకు అప్పడాలు కొంచెం ఫ్రెష్ రానట్టున్నాయి. అప్పడాలు వేయించి పక్కన పెట్టుకున్నానండి. మళ్ళీ అప్పడాల నూనెనే వాడకండి, ఆయిల్ వేరే మార్చి నేను వేరే ఆయిల్ పెట్టుకున్నానండి. మజ్జిగ చారు చేసుకుందాం చక్కగా. వేరే ఆయిల్ పెట్టుకొని మళ్ళీ చక్కగా తాలింపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. ఫస్ట్ చూపెట్టినవి అన్నీ చాలా. నేనైతే ఏ తాలింపులైనా శనగపప్పు మినపప్పు ఉంటే నాకు చాలా ఇష్టం అండి. మంచిగా స్పైస్ స్పైస్ అనిపిస్తాయి. ఎండుమిరపకాయల వల్ల గింజలు కూడా మంచి రుచి ఉంటాయండి. ఇలా వేసుకుంటే మంచిగా తాలింపు చేసుకోవాలి. చక్కగా మజ్జిగల మంచిగా ఉల్లిగడ్డలు కోసి పక్కన పెట్టి ఇవి వేగాక మంచిగా అందులో వేయాలండి, మంచిగా ఉంటాయి. కానీ చేయితోని బిసుకుతేనే అల్లున్న అంటే పెరుగులో ఉన్న నెయ్యి మొత్తం దానికి పడుతుందండి. సూపర్ మజ్జిగ చారు అప్పడం ఒకసారి ట్రై చేయండి మీరు.